నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కోయ గురూజీ పి Brahmam Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఫిబ్రవరి నెలలో ఒకటి నుంచి పదిహేనవ తారీఖు వరకు మేషాది ద్వాదశ రాశులకి ఎలా ఉంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనే చెప్తున్న క్రమంలో మీనరాశి వారికి ఎలా ఉంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది చెప్పండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఈ మీనరాశి గల వాళ్ళ విధానం ఎలా ఉంటుందిరా అంటే, ముఖ్యంగా అధికారాన్ని చేజేర్చుకోవాలి, మంచి అధికారంలో నిలబడాలి, నలుగురిలో మంచి పేరు సంపాదించాలి, కుటుంబ గౌరవార్థాన్ని కాపాడుకోవాలనుకొని ప్రతి ఒక్క స్త్రీకి పురుషుడికి ఉంటుంది. అయితే ఇందులో ముఖ్యంగా పెద్ద కొడుకు పెద్ద కోడలు
ఓకే.
ఈ రాశి గల్ల వాళ్ళ దాంట్లో ఆ ఇంట్లో ఉంటారు. వాళ్ళు వృద్ధులై ఉండొచ్చు, లేకుంటే వాళ్ళు మధ్యలో కళ్యాణం అయిన వాళ్ళు కావచ్చు. కానీ ఆ ఇంటికి పెద్ద దిక్కుగా నిలబడాల్సిన వాళ్ళు వాళ్ళిద్దరే. వాళ్ళు నిలబడి కొన్ని బాధ్యతల్ని వీపునేసుకుంటారు, కొన్ని సమస్యల్ని వీళ్ళే పరిష్కారం చేసుకుంటారు. అయితే వీళ్ళు ఎందువల్ల చేసుకుంటారు, ఎందుకు బాధ్యత తీసుకుంటారు అంటే, తమ్ముళ్ళైనా చెల్లెళ్ళు ఉన్నా అక్క చెల్లెళ్ళు ఉన్నా వీళ్ళకి ఆ బాధలు కలిగించకూడదని కొంతమంది నిర్ణయం తీసుకుంటారు. కానీ వీళ్ళు తీసుకున్నది మంచిదైతే వీళ్ళు ఇంట్లో ఉండే వాళ్ళు వీళ్ళని ఆసరాగా తీసుకుంటారు. ఏదైనా నువ్వే భరించాలిగా, ఏ కష్టమైనా నువ్వే చేయాలి కదా, ఏ పనైనా నువ్వే చూసుకోవాలి కదా అని కొంతమంది ఇబ్బంది పెడుతుంటారు. కొంతమంది అత్తా కోడళ్ళ మధ్య కూడా ఈ సమస్యలు వస్తుంటాయి పెద్ద కోడలుగా. అయితే ఆ ఇంటి పెద్ద కొడుకుగా ముందు సాధించాల్సింది ఆ ఇంట్లో ముందు ముఖ్యంగా భార్య దగ్గర గౌరవార్థాన్ని సంపాదించాలి, తల్లిదండ్రుల దగ్గర మాట పదార్థాన్ని నిలబెట్టుకోవాలి. అదే కోడలైతే ఆ ఇంట్లో ఆ పేరును కాపాడుకోవాలి. తర్వాత అత్తామామ దగ్గర మాటను బాగొట్టుకోకూడదు, మాట జారకూడదు. తర్వాత ఈ కుటుంబాన్ని పట్టుగా నిలబెట్టుకొని భర్త కొంచెం ఆలోచనలో ప్రయత్నంలో కొంచెం కోపిష్టైనా కూడా దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుని ఆ కుటుంబాన్ని దిద్దకెళ్ళిపోయి భర్త కోపంగా ఉంటే భార్య దాన్ని నిదానపరిచి దాన్ని తెలజెప్పేటట్టుగా చేసుకుంటే ఆ ఇంట్లో ఏ సమస్యలైనా సరే పరిష్కారం అవుతుంది. లేదు పెద్ద కోడలే దానికి ఆ ఇంటికి మూల కారణం అయ్యిందిరా అంటే ఆ ఇంట్లో ప్రతి ఒక్కరికి మనశ్శాంతి ఉండదు. లేదు పెద్ద కొడుకే సమస్యగా ఉన్నాడు అనుకో, ఆ ఇంట్లో భార్యకి ముఖ్యంగా మనశ్శాంతి ఉండదు. రెండోది అత్తామామలు ఉన్నారనుకో, ఆ కోడలికి జీవితాంతకాలం ఏదో ఒక వేధింపు అనేది ఇట్లా కొన్ని సమస్యలు కొంతమందికి ఈ మీన రాశి గల వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. తర్వాత వాళ్ళు ఏందిరా అంటే ఏ కష్టాన్నైనా భరిస్తారు, ఏ బాధనైనా భరిస్తారు, కానీ నమ్మక ద్రోహాన్ని మాత్రం భరించలేరు. ఎందుకంటే అది ఇంట్లో వాళ్ళ నుంచి వచ్చే సంకల్పం. బయటి వాడు ఒక మాట అన్నాడు తిట్టడు అంటే దాన్ని వదిలేస్తారు. మనం నమ్ముకున్నవాడు, మనల్ని ఆలోచించేవాడు, మనల్ని ఇష్టపడేవాడు, మన గురించి అర్థం చేసుకునేవాడే మనల్ని కించపరిచే మార్గాన్ని చేస్తే వాళ్ళకి బాధాకరమైన విషయాలు అవి చాలామందికి చెప్పుకోలేరు.
అవును, నిజం.
చెప్పుకుంటే పరువు పోతుంది. నలుగురు దగ్గరికి పోతే నలుగురుగా చెప్పుకుంటే మన ఇంటి గుట్టు మనం బయట పెట్టుకుంటామని వాళ్ళ అంతరాత్మలో పెట్టుకొని కుమిలిపోతూ ఉంటారు. ఏ రోజుటు పల్లెట్టు మా మాట కూడా అనరు. కానీ వాళ్ళని మాత్రం ఆసరాగా తీసుకుని వీళ్ళు ఏదో ఒక మాట అంటూనే ఉంటారు, సూటిపోటి మాటలు.
వాళ్ళ వల్ల కూడా ఆ ఇంట్లో సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎంత కష్టం చేసినా చేసినట్టుగా రాదు. అట్టా కుటుంబంలో స్త్రీకి పురుషులకి ఈ మీనరాశుల కల్లా వాళ్ళకి ఈ ఇబ్బందులు ఇంటిలో కనబడుతుంటాయి. ఇకపోతే వృత్తి ధర్మంగా వీళ్ళిద్దరిలో కష్టపడే వాళ్ళు ఉంటారు. అంటే స్త్రీ కష్టపడుతుంది ఒక్కోసారి, ఒక్కోసారి పురుషుడు కూడా కష్టపడుతూనే ఉంటారు. ఈ రోజుల్లో స్త్రీ పురుషులు సరి సమానమని వచ్చింది కదా.
అంతే కదండి. అవును.
కాబట్టి ఈ కష్టార్జితంలో సంపాదించింది ఇది నాది అని ఏ స్త్రీ అనేది ముందుకు రాకూడదు. ఇది నేను పెడుతున్నా అని చెప్పి పురుషుడు అనకూడదు. ఇద్దరు సరి సమానమే. కాకపోతే ఈ రాశి గల్ల వాళ్ళ దాంట్లో ఇద్దరికి కొన్ని పట్టుదలలు ఎక్కువ ఉంటాయి. అవి తగ్గించుకోవాలి భార్య భర్తల మధ్యన. అప్పుడు నీ పిల్లలు కూడా నిన్ను అర్థం చేసుకుంటారు. తల్లి ఎలా ఉంది, తండ్రి ఎలా ఉంది, వాళ్ళిద్దరిని బట్టే పిల్లల నడకలు మంచిగా వస్తాయి. వాళ్ళ నడకలా ఒడిదుడుకులుగా ఉన్నాయనుకో, రేపు వాళ్ళ భవిష్యత్తులో కూడా మా అమ్మని మా నాన్న ఇలాగే కొట్టాడు, ఇలాగే తిట్టాడు, ఇలాగనే మాట్లాడాడు కదా అని చెప్పి అదే నిర్ణయాన్ని తీసుకొని అవతల వాళ్ళని బాధ పెడితే అప్పుడు ఆ మాట వాళ్ళని కాదు వచ్చేది, పెద్దలుగా మీకు వస్తుంది ఆ మాట. అది కొంతమందికి అర్థం కాదు. తర్వాత ఇప్పుడు చేస్తున్న ఉద్యోగాలు, ఆ ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగానికి పోవాలి. వాళ్ళకి ట్రాన్స్ఫర్ కావాల్సిన వాళ్ళు కొంతమంది ఉంటారు, ఉద్యోగం ప్రమోషన్ కోసం బాధపడే వాళ్ళు ఉంటారు.
అవును.
తర్వాత ప్రైవేట్గా చేసి ఉద్యోగం వద్దు అనుకొని మనకి శాలరీ తక్కువగా ఉందని ఇంకో ఉద్యోగం చేస్తుంటారు, చేస్తామని అనుకుంటారు. వాళ్ళకు కూడా వాళ్ళకి సరైన పరిష్కారం కూడా దొరికే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళకి ఆరోగ్యంగా ఎన్ని రోజుల కాంచో బాధలు పడుతుంటారు.
ఓకే.
వాళ్ళకి ఎటువంటి సమస్య పరిష్కారం దొరకదు. ఉద్యోగాల గురించి, కుటుంబం గురించి మొత్తాన్ని పోగొట్టుకొని ఆరోగ్య సమస్యల వల్ల భయపడుతూ గుడి గోపురం పూజ పురస్కారం అంటూ తిరుగుతారు. డాక్టర్ల దగ్గరికి పోతూనే ఉంటారు, మందులు మాత్రలు వెంటనే ఉంటారు. ఏ తిన్నా పోదు. అది ఒంట్లో పుట్టిన జబ్బో రోగం అయితే పోతుంది, లేకుంటే పోదు. మరి ఏమిటి ఆ ప్రాబ్లం అని కొంతమందికి సందేహం ఈ విధంగా ఉంటుంది.
అవును.
ఏంటంటే ఈ మీనరాశి గల వాళ్ళకి ఎక్కువగా ఏంటంటే దాటుడు ప్రయోగం ఎక్కువగా ఉంటుంది.
అంటే మీరు అన్నారు కదా దిష్టి తీసి నువ్వు వేసేస్తే
అయిగా అయిగా దాటుడు వేరు. ఈ దాటుడు ఎలా ఉంటాయి అంటే ఎక్కువగా మనం నీళ్ళల్లో పోసి పసుపు కుంకుమ వేసి ఎంటికలు తుక్కేస్తారు. అంటే తల ఎంట్రుకలు అంటారు, అవి వేస్తారు. అవి రోడ్డు మీద పోసేస్తారు,
అవునా? ఓ
దారిలో రోడ్లో ఆడంటే ఆడ పోస్తారు. మనం నైట్ టైంలో కావచ్చు, పగులు టైంలో, లేదా మన ఫోన్లో మాట్లాడుకుంటూ చక్కని దాటేస్తాం.
అవునవును.
మనం దాటేసినప్పుడు ఆ ఒక్క ప్రభావం అనేది ఆ వ్యక్తికి తగులుతుంది.
అవి కూడా ఉంటాయి.
ఉంటాయి దీంట్లో తగిలినప్పుడు ఏమవుతుందంటే ఈ రాశి గల్ల వాళ్ళ విధానాలు, మాటలు మొదట్లో ఉన్నట్టుగా ఉండవు, రకరకాలుగా మారుతుంటాయి. ఎందుకంటే ఈ రాశి బలాల నుంచి వచ్చే ప్రాబ్లాలు కావు కదా, ఇది బయట నుంచి వచ్చే ప్రాబ్లం. అలా ప్రభావాన్ని బట్టి వీళ్ళకి నక్షత్రం బాగలేదేమో, వీళ్ళకి దోష బలాలు ఉన్నాయో అని చెప్పి మనం చూపించుకుంటాం. కానీ ముఖ్యంగా ఆ దోష బలాలు ఆ ప్రయత్నానికి ఆ ప్రాబ్లానికి సంబంధించినవి కావాయి, అవి బయట నుంచి వచ్చిన సమస్యలే ఉండుంటాయి. కాబట్టి ఇలాంటి రాశి గల్ల వాళ్ళు కొద్ది జాగ్రత్తలు పాటించుకొని చూసుకొని పోయేవాళ్ళు, వచ్చే పోయే రస్తాలో ఎక్కడికి పోయినా కూడా అటువంటి ప్రాబ్లాలు తగిలే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఉద్యోగము, జాబు, మనశ్శాంతి, ఆరోగ్యము, సంతాన బలము, కుటుంబ బలము, ఆయురారోగ్యము, ఇంట్లో సమస్యలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.